యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. రేపల్లె పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు రేపల్లె హోసన్నా మందిర్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు సహవాస కూడిక సహవాస కూడిక నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషంలకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్నా మందిర్, జేఎల్బి కాలేజ్ ఎదురు, రేపల్లె నందు. వాక్యోపదేశకులు యేసయ్య సేవా పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ రాజుగారు ప్రవచనాత్మకమైన దైవ వర్తమానమును అందించి
ఇది దైవ సేవకుని మాట, ఉద్రేకంగా చెప్పే మాట అయితే నమ్మొద్దు. సాక్షాత్తు నా ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్తున్నారు, మీ మార్గములలో అడ్డుగా ఉన్న వాటన్నిటినీ నేను తీసివేయబోతున్నాను అని ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నారు. ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నారు. అవి మిమ్మల్ని కూలిపోయేటట్లు చేస్తున్నాయి, మీరు కృంగిపోయేటట్లు చేస్తున్నాయి, మీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయి. అది పెద్ద సమస్యగా మారిపోయింది. మీ మార్గములో, మీ జీవితములో అడ్డుగా ఉన్నవి ఇక మీదట మీకు కనబడవు, కనబడవు. ప్రభు ఆజ్ఞాపిస్తున్నారు ఈ మాట.
మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషంలకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్నా మందిర్, జేఎల్బి కాలేజ్ ఎదురు, రేపల్లె నందు. రండి, శక్తివంతమైన స్తుతి ఆరాధన, మేలుకొలుపు కలుగు సందేశముల కొరకు తరలిరండి. ప్రేమతో ఆహ్వానించువారు hosanna Mandir, Repalle. Cell number eight double three two nine one four eight four six. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు సహవాస కూడిక. అందరూ ఆహ్వానితులే.